నాకు 8 తెలుసు
సరిపోతాయా? మార్చాలా?
మార్చాలి సార్. 9.
రా, నువ్వు ఇటు రా. నువ్వు ఇటు రా. నీకు పడతాయి, పట్టు. బై, ఇందా. నీళ్ళు పట్టుకో, ఏం కాదులే. పట్టు, నీకు సరిపోయినాయి, పట్టు.
7, 9.
రైట్, సరిపోయినాయి. ఇదో, ఇదో, బాటిల్ ఇదో. సరిపోతాయి. ఇదో, బాటిల్ ఇదో. రైట్. ఎవరు రావాలా? మీ ఇద్దరు పక్కన ఉండు. ఇద్దరు, నీ సైజ్ ఎంత?
8.
7, 8. 8నా? ఉండు, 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 ఉండు. ఓ, ఇటు రండి అందరూ.
ఈడ కాజీపేటలో ఉన్నా సార్. తిన్నే. తిన్నే. పప్పన్నం. మామ లేడంట, రేపు వద్దులే రావాకన్నాడు. రేపు వద్దులే రావాకన్నాడు.
అందరికీ నమస్కారం. గం గణపతయే నమః, రామ్ దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో మైదుకూరు పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి యాచకులకు, సాధువులకు మరియు నిరాశ్రయులకు సందర్భంగా చెప్పులు పంపిణీ క్రమం నిర్వహించడం జరుగుతుంది. గత ఒక 5 నుంచి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మనము మైదుకూరు మరియు ప్రొద్దుటూరు పరిసర చుట్టుపక్కల ప్రాంతాలలో చెప్పులు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ సేవా కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, కీర్తిశేషులు గోస్పాటి ఓబుల్ రెడ్డి గారు, రిటైర్డ్ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ DCCI గారు 9వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా వారి కుటుంబ సభ్యులు ఈయన జ్ఞాపకార్థంగా గత 5-6 సంవత్సరాల నుంచి కంటిన్యూగా చెప్పుల కార్యక్రమం సహాయ సహకారాలు అందిస్తున్నారు. గత సంవత్సరం కూడా మనము మైదుకూరులోనే ఇదే రోజు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించేటువంటి దాత ఎవరనగా కీర్తిశేషులు గోస్పాటి ఓబుల్రెడ్డి గారి కుమారుడైనటువంటి గౌరవనీయులు పెద్దలు గోస్పాటి ఓబుల్ రెడ్డి గారు, గోస్పాటి చంద్ర ఓబుల్ రెడ్డి గారు మరియు వారి సతీమణి అయినటువంటి గోస్పాటి నారాయణమ్మ గారు, ఓబుల్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ ప్రొద్దుటూరు వాస్తవ్యులు ఈ సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించారు.
గోసుపాటి ఓబులమ్మ నారాయణమ్మ గారికి మరియు చంద్రబాబు రెడ్డి గారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో నిర్వహిస్తామని, ఎవరైనా సరే దాతలు ఈ వేసవి కాలంలో ఎంతోమంది నిరాశ్రయులు కాళ్ళు కాలుతా చెప్పులు లేక తాగడానికి వాటర్ బాటిళ్ళు, నీళ్ళకు చాలా ఇబ్బంది పడే వాళ్ళు ఎంతోమంది రోడ్లపై ఉన్నారు. వారికి తమ వంతుగా సహాయ సహకారాలు అందించవలసిన వారు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితిని సంప్రదించవలసిందిగా కోరుకుంటూ జై హింద్.
ఒక రాజు ఉన్నాడు అసలు.
రైట్ రా.
ఈ అద్దాలు అయ్యండి.
స్వామి, ఓ స్వామి, జై చెప్పులు ఇస్తా, చెప్పులు ఇస్తా, వేసుకుంటావా? చెప్పులు వాటర్ బాటిల్ వేసుకోవాలి. వేసుకో స్వామి.
ఏడించిదా?
చేతికి తీసుకో. చేతికినా? ఓకేనా?
అక్కడ ఎవరైనా ఉన్నారా?
తప్పక రెండు కళ్ళు కనపరావంటున్నా చేతికి. వేసుకోమను, వేసుకోయా పెద్దాయనా, వేసుకోయా.
ఉన్నాడా వాళ్ళ భార్య వచ్చారు.
రెండు కళ్ళు కనపరా, రెండు కళ్ళు కనపరాని వృద్ధునికి ఈరోజు చెప్పులు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
पीने का पानी.
అవి వేసుకో నువ్వు. వేసుకోమ్మా.
ఓకేనా? ఏ, ఇంకో జత.
సరిపోయాలే.
ఈతలు చూడు బా.
వేసుకో, చెప్పులు వేసుకో.
చెప్పులు వేసుకో.
వేసుకో.
వేసుకో, వేసుకోలే.
వేసుకో నువ్వు చెప్తా.
ఊరికే వేసుకో.
కాదులే, కాదులే. ఆఫ్ చేయలేనా? వాటర్ బాటిల్ ఇచ్చాము.
చిన్నవి లేవు ఇంకా నీకు ఇంకా అంతకన్నా. సరిపోతాయిలేమ్మా. బాటిల్.
వేసుకో, చాలా వేసుకో. రోడ్లపై ఉన్నటువంటి యాచకులకు చెప్పులు మరియు వాటర్ బాటిల్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది మైదుకూరు పట్టణంలో. నా కాళ్ళు కాలుతుంటాయి నా పాపం మీ పాకు. ప్లాస్టిక్ డబ్బాలు, పేపర్లు ఏరుకొని జీవనం సాగిస్తున్నారు వీళ్ళు. నాయనా అతనికి 10 డబ్బాలు, సీసాలు ఏరుకొని. సరిపోయినాయిలే బై. సరిపోయినాయిలే బై. వాటర్ బాటిల్ ఇచ్చేయ్. వేసుకో, వేసుకోమ్మా. కాళ్ళు కాలుతున్నాయి, వేసుకోమ్మా. వేసవికాలం సందర్భంగా గోసుపాటి ఓబులరెడ్డి గారి జ్ఞాపకార్థం ఈరోజు మైదుకూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, అభాగ్యులకు చెప్పులు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
వేసుకో, వేసుకో. ఓకేనా?
సరిపోయినాయిలేనా?
మీ అమ్మకు మీ నాయనకి ఇచ్చినాం పోరా.
అదో, ఆ బాటిల్ తీసుకో.
అవి 10 పడతాయిలే, అవి వద్దులే.
లూజ్ ఉన్నాయా? ఆ రెండు జతలు ఉన్నాయి.
వేసుకోండి.
ఆచి వేసుకో.
సరిపోయాయిలే. రైట్, ఇది సరిపోయిందిలే. Okay, right.